నమస్కారం, నేను మీ నిజం చంద్రబోస్. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారమయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏ విధంగా పరిపాలించాడు, అసలు ఆయనకి ఎంత పర్సంటేజ్ మార్కులు వేయాలని మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి పాలనని పరిపాలన మొత్తం మనం గమనిస్తే ఒకే మాటలో ఆయన యొక్క పాలన మొత్తం డిసైడ్ చేయొచ్చు. అది ఏందయ్యా అంటే నవరత్నాలు. ఈ ఒక్క మాటలో మీరు చూడండి, రామాయణాన్ని మూడు ముక్కల్లో చెప్పమంటే కట్టే కొట్టే తెచ్చామంట. అంటే వారధిని కట్టాడు, రావణుణ్ణి కొట్టాడు, సీతను తీసుకొచ్చాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే మాట, అదేందయ్యా అంటే నవరత్నాలు. ఈ నవరత్నాల ద్వారానే నేను ఆంధ్రప్రదేశ్కు మేలు చేశాను, ఈ నవరత్నాలని నేను అమలు జరిపాను కాబట్టి మీరు నాకు ఓటు వేయండి, నేను చేశాను కాబట్టే మిమ్మల్ని అడుగుతున్నాను అన్నాడు. కానీ మా నిజం మీడియా ఏం చెప్తుందా అంటే నవరత్నాల్లో ఉండబడినటువంటి పథకాలను మీరు ఒకసారి గమనించండి. ఆ తొమ్మిది పథకాల్లో మేము మచ్చుకు కొన్ని చెప్తాం చూడండి. ఒకటి మీరు చూస్తే జలయజ్ఞం. ఈ జలయజ్ఞం పేరుతోటి ప్రాజెక్టులు కట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండబడినటువంటి అట్టడుగున అరెకరా కూడా మేము నీళ్ళిస్తాము, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండాలి అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. దీనిలో ప్రముఖంగా ఉండేది పోలవరం ప్రాజెక్టు. కానీ ఈ పోలవరం ప్రాజెక్టు అసలు ఏం జరుగుతుందో, ఎంత కట్టారో, అసలు కడుతున్నారా లేదో, కేంద్రం వీళ్ళకి నిధులు ఇస్తుందో లేదో అసలు ఏం తెలియదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఎంతయా అంటే ఈ సంవత్సరము నాకు తెలిసి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ సంవత్సరం పండినంత అతి తక్కువైనటువంటి వరి సాగు ఎప్పుడు జరగల. మా మా ఏరియాలో ఉండబడినటువంటి నియోజకవర్గాలకైతే అసలు వాటర్ రాలేదు, వరి సాగే జరగల. ఇక రెండోది చూడండి, రెండోది మనం చూస్తే మద్యపాన నిషేధం. మద్యాన్ని నేను పూర్తిగా పూర్తిగా మూడు దశల్లో నిషేధిస్తానన్నాడు. ఆయన నిషేధించడం అటుంచితే ఈ రోజున మద్యం అనేది మినరల్ వాటర్ ప్లాంట్లో వాటర్ ఏ విధంగా దొరుకుతుందో, ఎక్కడ ఏ ఏ గ్రామంలో చూసినా కానీ రెండు మూడు ప్లాంట్లు ఉన్నాయి కదా, ఆ విధంగా మద్యం మాత్రం ఏరులై పారుతుంది. చిన్న బడ్డీ కొట్లో కూడా ముందమ్ముతున్నారు. ఒక గ్రామానికి నేను చెప్తున్నాను సరాసరిన మూడు నుంచి నాలుగు సెంటర్లో మద్యం అమ్ముతున్నారు. మూడు నుంచి నాలుగు కోట్లలో ఖచ్చితంగా మద్యం దొరికేటువంటి పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి గారు, గౌరవనీయులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. ఇక మీరు చూస్తే జలయజ్ఞం ఒకటి, మద్యపాన నిషేధం ఒకటి. ఇక ఫీజు రియంబర్స్మెంట్ విధానాన్ని ఏం చేశాడు అంటే విద్యా దీవెన, వసతి దీవెన అన్నాడు. ఈ విద్యా దీవెన, వసతి దీవెన మీరు గమనించండి, గుండెల మీద చేసుకొని ఆలోచించండి. పీజీ విద్యార్థులకు ఎవ్వడికి రూపాయి వాళ్ళ, వాళ్ళ సర్టిఫికెట్లు అలాగే కాలేజీలో మునుగుతున్నాయి. కాలేజీ వాళ్ళేమో జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఫీజులు వేయట్లేదు అంటున్నారు, మీరు ఫీజులు కట్టి మీ సర్టిఫికెట్లు తీసుకెళ్ళండి అంటున్నారు. కోర్సులు అయిపోయినా కానీ డిగ్రీ వరకు వేస్తున్నారు, నేను దాన్ని ఒప్పుకుంటున్నా. కానీ పీజీ విద్యార్థులకు అది ఎంబీఏ అయినా కానీ ఎంఎస్సీ అయినా కానీ ఏదైనా కానీ ఒక్కళ్ళ కూడా అంటే ఒక డిగ్రీకి మాత్రమే నేను ఫీజు రింబర్స్మెంట్ ఇస్తాను. అంతకుముందు ఏం చెప్పాడు, కేజీ నుంచి పీజీ దాకా ఫీజు రింబర్స్మెంట్ ఇస్తాను, మా తండ్రి ప్రవేశపెట్టినటువంటి పథకం అది, చంద్రబాబు నాయుడు గారు కొనసాగించారు, నేను ఇంకా ఎక్కువ చేస్తానని చెప్పాడు. కానీ ఎక్కడా కూడా రికార్డ్స్ మీరు చూసుకోండి, ఫీజు రియంబర్స్మెంట్ అనేది అంతంత మాత్రంగానే అమలు జరుగుతుంది. ఓకే, ఈ మూడు పథకాలు మాత్రం ఫెయిల్ అయినాయి జగన్మోహన్ రెడ్డి గారి లిస్టులో. ఇక మొత్తం తొమ్మిది పథకాల్లో ఆరు పథకాలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రం నూటికి నూరు శాతం ఆయన అమలు జరిపారు. ఓకే, ఈ లాస్ట్ ఇయర్లో ఏదైనా ఎలక్షన్ హడావిడిలో ఇప్పుడు కొంత డబ్బులు ఏమన్నా పడలాదేమో కానీ చేయూత కానీ ఆసరా కానీ అమ్మఒడి కానీ ఈ ఆరు పథకాలు మాత్రం అమలు చేశాడు. దాన్ని మనం ఒప్పుకోవాల్సింది ఖచ్చితంగా నూటికి నూరు శాతం. ఈ ఆరు మిగతా ఆరు పథకాలు ఏవైతే ఉన్నాయో అవి అమలు చేశాడు. ఈ మూడు అమలు చేయలేకపోయాడు. అంటే మీరు ఇక్కడ గమనించండి, ఉన్నవి ఎన్ని పథకాలు? తొమ్మిది పథకాలు. తొమ్మిది పథకాల్లో ఆరు పథకాలు అమలు చేశాడు, మూడు పథకాలు అమలు చేయలేకపోయాడు. అంటే మూడు భాగాలుగా చేస్తే మూడు మూడు తొమ్మిది. ఈ మూడు మూడు తొమ్మిదిలో ఆరు పథకాలు అమలు చేసి మూడు పథకాలు అమలు చేయలేదంటే మనం రమారమి చేసుకున్నా కానీ డెబ్బై శాతం పనులు చేసినట్టు. నవరత్నాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎంత శాతం పని చేశాడా అంటే ఎక్కువ వేసుకుందాం ఒక ఐదు పర్సెంట్, డెబ్బై శాతం పనులు చేసినట్టు. ముప్పై శాతం ఎగ్గొట్టారు కదా. మరి ముప్పై శాతం ఎగ్గొట్టి జగన్మోహన్ రెడ్డి గారు తొంభై తొమ్మిది శాతం నేను అమలు చేశానని ఎలా చెప్తారు? మీకు ఇక్కడ ఇంకో ట్రిక్ కూడా చెప్తాను వినండి. మద్యపాన నిషేధం ఉంది కదా, ఈ మద్యపాన నిషేధాన్ని మీరు ఒకసారి గమనించండి. మద్యం రేట్ల విషయంలో మద్యం రేట్ల విషయంలో గతంలో డెబ్బై నుంచి ఎనభై రూపాయలు ఉండేది. క్వార్టర్ ముందు డెబ్బై నుంచి ఎనభై రూపాయలు ఉండేది. ఇప్పుడు నూట యాభై నుంచి నూట అరవై రూపాయలు, నూట డెబ్బై, నూట ఎనభై ఇక చెప్పుకుంటూ పోతే రేట్లు. సరే నూట అరవై అనుకుందాం, అంటే డబల్ అనమాట. ఎయిటీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఇంకొంచెం కాస్ట్లీ అయితే వంద రూపాయలు, అట్లా పెంచుకుంటూ పోతే రోజుకి దాదాపుగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక కుటుంబంలో ఒక తాగుబోతుంటే వాడు రోజుకు ఒక క్వార్టర్ తాగితే ఆ క్వార్టర్ తాగేవాడి దగ్గర అదనంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వసూలు చేస్తున్నటువంటి డబ్బులు వంద రూపాయలు ఒక రోజుకి. చంద్రబాబు నాయుడు గారి హయాంలో అమ్మినటువంటి మందుకి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అమ్ముతున్నటువంటి మందుకి అవి బ్రాండ్లు ఏమన్నా కానీ ఎంత వ్యత్యాసం ఉందయ్యా అంటే ఒక రోజుకి అదనంగా వంద వసూలు చేస్తున్నాడు. ఈ వంద రూపాయల చొప్పున నెలకి మూడు వేల రూపాయలు, ఒక నెలకి మూడు వేల రూపాయలు వసూలు చేస్తున్నాడు. అదే సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు.
ఒక సంవత్సరానికి ఒక కుటుంబంలో ఒక తాగుబోతుంటే జగన్మోహన్ రెడ్డి గారు అదనంగా వసూలు చేస్తున్నది ఎంత అంటే ముప్పై ఆరు వేల రూపాయలు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే అమ్మఒడి ఎంత? పన్నెండు వేల ఐదు వందలు ఎంతో, సరే పదిహేను వేలు వేసుకుందాం. ఒక సంవత్సరానికి ఆయన ఇచ్చేది ఎంత? పదిహేను వేలు. ఈయన తీసుకుంటుంది ఎంత? సారాబోసి ఈయన తీసుకుంటుంది ఎంత? ముప్పై ఆరు వేల రూపాయలు తీసుకుంటున్నాడు. ఇక మిగతా కరెంటు బిల్లులు, ఇంటి పన్నులు, చెత్త పన్నులు, రోడ్ ట్యాక్సులు, ఆర్టీసీ బస్సుల్లో పెంచిన రేట్లు, ఇవన్నీ మనం మాట్లాడుకుంటే సరే వీటిని పక్కన రాష్ట్రాలతో కంపేర్ చేసి పక్క రాష్ట్రాల్లో కూడా అట్టాగే పెరుగున్నాయి కదా, ఆడ జగన్మోహన్ రెడ్డి గారు కాదు కదా ముఖ్యమంత్రిగా ఉంది, మరి ఆడెందుకు పెరిగినాయి అంటున్నారు. మేము వాటి గురించి మాట్లాడట్లా, ఓన్లీ మద్యపానం. మద్యపానాన్ని నేను నిషేధిస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అదే మద్యాన్ని ఎక్కువగా అమ్ముతాం, అదే మద్యాన్ని రేట్లు పెంచి అమ్ముతా, ఆ మద్యం ద్వారా వచ్చినటువంటి ఆదాయంతో ఆయన నవరత్నాల్లో ఉండబడినటువంటి మిగతా పథకాలన్నీ రన్ చేస్తున్నాడు అనేది కళ్ళ కట్టినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఒక కుటుంబంలో అమ్మఒడి వస్తుంది అనుకో, అమ్మఒడి ఎవరికి వస్తుంది? అమ్మఒడి టెన్త్ క్లాస్ లోపు పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఇళ్లలో వస్తుంది. వాళ్ళ తల్లిదండ్రుల ఏజ్ ఎంత ఉంటుంది? నలభై సంవత్సరాల లోపే ఉంటుంది. అంటే ఈ కుటుంబాలకి ఇక మీకు ఆసరా కానీ చేయూత కానీ అదే పద్దెనిమిది వేల ఐదు వందలు వేస్తారు కదా, అవి రావు, పెన్షన్లు రావు. ఇలా కేవలం ఏమొస్తుంది? ఒక్క అమ్మఒడే వస్తుంది. పదిహేను వేల రూపాయలు ఇవ్వడానికి ముప్పై ఆరు వేల రూపాయలు తీసుకోండి. లేదు ఇది రాదనుకోండి, వాళ్ళ కుటుంబంలో నలభై సంవత్సరాలు పైబడ్డ వాళ్ళు ఉన్నారు అనుకుందాం, వాళ్ళకి పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు ఆయన వేస్తున్నాడు అనుకుందాం. వాళ్ళ ఇంట్లో తాగుబోతుంటున్నాడు కానీ వాళ్ళ దగ్గర నుంచి ముప్పై ఆరు వేల రూపాయలు తీసుకొని ఈయన ఇచ్చేది ఎంత? పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు. ఇది నేను ఓన్లీ లిక్కర్కి బానిసలై లిక్కరు తాగేవాళ్ళు ఒకళ్ళు ఉండబడినటువంటి ఇంటి గురించి చెప్తున్నాను. ఆయా కుటుంబాలకు మాత్రం డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వల్ల డ్యామేజ్ ఎక్కువ జరిగింది. పథకాల కన్నా కూడా డ్యామేజ్ ఎక్కువ జరిగినట్టుగా మనకి క్లియర్గా కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. ఈ అలవాట్లు లేని వాళ్ళకైతే మనం అది చెప్పాలో వాళ్ళకి కొంత వెసులుబాటుగానే కనిపిస్తుంది. కానీ వాళ్ళకు కూడా మళ్ళా ఆర్టీసీ బస్సుల రూపంలోను, ఇంటి పన్నుల రూపంలోను, నీటి పన్నుల రూపంలోను, కరెంటు బిల్లుల రూపంలోను ఖచ్చితంగా వాళ్ళ మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క బడ్డెను పడింది. నేనేమంటున్నాను అంటే నవరత్నాల్లో ఆయన అమలు చేసినటువంటి పథకాల సంఖ్య ఆరు అయితే ఈ ఆరు పథకాలని అమలు చేయడానికి కూడా మళ్ళీ వాటిని ప్రజల దగ్గర నుంచే వసూలు చేస్తున్నాడు అనేది మనకి క్లియర్గా కళ్ళకు కట్టినట్టు కనిపిస్తూ ఉంది. మీకు లెక్కలతో సహా నేను ఆధారాలతో సహా చూపించడం జరిగింది. ఇప్పుడు చెప్పండి, అయితే ఒక అంశం మాత్రం ప్రజల్లో బలంగా ఏముందంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా ఒక హామీ ఇస్తే దాదాపుగా నెరవేరుస్తాడు. ఏదైనా ఒక హామీ ఇస్తే ఆ హామీని నెరవేర్చడం కోసం ఆయన అప్పైనా తెస్తాడు, ఎన్ని తంటాలైనా పడతాడు, ఎన్ని ఇబ్బందులైనా ఎన్ని బాధలైనా పడి ఖచ్చితంగా ఇచ్చిన హామీని నెరవేరుస్తాడని ఉంది. అయితే మా నిజం మీడియా ఏం చెప్తుంది అంటే, కంపేర్ టు చంద్రబాబు నాయుడు కొంత మీరు హామీలు నెరవేర్చడం విషయంలో ముందున్న మాట వాస్తవమే, కానీ హామీలను నెరవేర్చే దగ్గర మీరు చేసే విధానాలు, మీరు పాటించే విధానాలు మాత్రం ఖచ్చితంగా అవి తప్పుదోవలో ఉన్నాయనేది మా నిజం మీడియా నిజాన్ని నిర్ధారించి చెప్తూ ఉంది. మా నిజం మీడియా ఎవరికి అనుకూలము కాదు, అలా అని చెప్పేసి ఎవరికి వ్యతిరేకం కూడా కాదు. ప్రతి సందర్భంలో ఉన్నది ఉన్నట్టుగా నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా యొక్క లక్ష్యం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.